గుణనిధి కథ శివపురాణంలో నిక్షిప్తమైన ఒక గొప్ప ప్రేరణాత్మక గాథ. ఈ కథలో గుణనిధి అనే యువకుడు తన జీవితంలో పాపాచారాల్లో కొట్టుమిట్టాడుతూ చివరికి శివుని కృపతో ఎలా శ్రేయస్కరుడిగా మారాడో అనుకూలంగా వివరించబడింది. కాంపిల్య నగరంలో యజ్ఞదత్తుడు అనే పండితునికి గుణనిధి అనే కుమారుడు ఉన్నాడు. పుణ్యకార కుటుంబంలో పుట్టినా గుణనిధి చెడు మార్గంలో జీవితాన్ని గడిపాడు. అతని తల్లిదండ్రులకు అనేక బాధలు కలిగించాడు. చివరికి యజ్ఞదత్తుడు గుణనిధిని ఇంట్లో నుంచి పంపి అతడికి తన జీవితాన్ని సరిచేసుకోవాలని ఆజ్ఞాపించాడు. నిరాశతో మరియు విషాదంతో గుణనిధి ఒక చెట్టు కింద కూర్చుని తన దుస్థితిని ఆలోచిస్తూ కాలం గడిపాడు. అది మహాశివరాత్రి రాత్రి. భక్తులు తమ పూజా సామగ్రి తీసుకుని గుణనిధి కూర్చున్న చెట్టు పక్కనుండి వెళ్లుతున్నారు. పూజా సామగ్రి సువాసన అతడిని ఆకర్షించింది. ఆకలితో గుణనిధి ఆ భక్తులను శివాలయానికి అనుసరించాడు. శివాలయంలోకి చూసి ఆశ్చర్యంతో భక్తుల వెనక నుండి చూడడం మొదలుపెట్టాడు. భక్తులు పూజలు పూర్తిచేసి నిద్రపోతుండగా శివలింగం దగ్గర దీపం ఆరిపోతుందని గమనించాడు. అతడు తన వస్త్రం చించుకుని ఒక వత్తి తయారుచేసి నూనెలో ముంచి దీపం వెలిగించాడు. ఆ వెలుగులో శివలింగాన్ని చూసి అతడి మనసులో ఒక భక్తి మెరుపు వచ్చింది. ఆకలితో ఉన్న గుణనిధి శివుడికోసం ఉంచిన ప్రసాదాన్ని తిని అక్కడి నుంచి వెళ్లిపోయేందుకు ప్రయత్నించాడు. గుణనిధి బయటకు వెళ్లే క్రమంలో ఒక భక్తుడు అతడిని చూసి దొంగ అనుకుని అరుస్తాడు. మిగతా భక్తులందరూ అతడిని పట్టుకుని కొడతారు. చివరకు గుణనిధి తట్టుకోలేక మరణించాడు. గుణనిధి మరణం తరువాత యమదూతలు అతడి ఆత్మను తీసుకెళ్లేందుకు వస్తారు. అదే సమయంలో శివగణాలు కైలాసం నుండి దిగివస్తాయి. వారిద్దరి మధ్య తీవ్రవాదన జరుగుతుంది. యమదూతలు అతడి పాపాల కారణంగా నరకానికి తీయాలని అంటారు. కాని శివగణాలు మహాశివరాత్రి ఉపవాసం, దీపం వెలిగించడం వంటి సేవల కారణంగా అతడికి శివుని కృప లభించిందని చెబుతారు. శివగణాలు గుణనిధి ఆత్మను కైలాసానికి తీసుకెళతాయి. అక్కడ శివుడు పార్వతీ ఆశీర్వాదంతో అతడికి మోక్షం కలుగుతుంది. గుణనిధి తన పాపాల నుండి విముక్తి పొందుతాడు. తర్వాతి జన్మలో గుణనిధి ఒక నీతిమంత రాజుగా పుట్టి తన రాజ్యంలో శివధర్మాన్ని వ్యాపింపజేశాడు. ప్రతి శివాలయంలో దీపాలు నిరంతరం వెలిగేలా ఆజ్ఞాపించాడు. మహాశివరాత్రిని అంగరంగ వైభవంగా నిర్వహించి తన ప్రజలందరికీ ధార్మికతను బోధించాడు. ఈ కథ మనకు ఒక గొప్ప సందేశాన్ని ఇస్తుంది. చిన్నపాటి శివసేవ అయినా అది శివుని కృపను పొందటానికి కారణమవుతుంది. శ్రద్ధగా చేసిన సేవ పాపాలను తుడిచేస్తుంది మరియు మోక్షం కలిగిస్తుంది.